విశాఖ ఎకనామిక్ రీజియన్ ను ఏపీ గ్రోత్ ఇంజిన్ గా తీర్చిదిద్దాలని సీఎం చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. 2032 నాటికి 120 బిలియన్ డాలర్ల సంపద సృష్టి ఈ రీజియన్ నుంచి జరగాలన్నారు. మూలపేట కాకినాడ మధ్య బీచ్ రహదారులు నిర్మిస్తామని వెల్లడించారు. వచ్చే ఏడేళ్లలో విశాఖను మరో ముంబైలా తీర్చిదిద్దాలని సీఎం నిర్దేశించారు. AP state energy transition road map పై రాష్ట్ర ప్రభుత్వం, నీతి ఆయోగ్, ISEG foundation మధ్య సీఎం సమక్షంలో అవగాహన ఒప్పందం కుదిరింది. సచివాలయంలో సీఎం చంద్రబాబు నీతి ఆయోగ్ సమావేశం నిర్వహించారు. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, కాకినాడ, తూర్పు గోదావరి, అల్లూరి, మన్యం ఇలా మొత్తం 8 జిల్లాల పరిధిలో ఎకనామిక్ యాక్టివిటీ పెరిగేలా ప్రాజెక్టులు నెలకొల్పాలన్నారు. వివిధ ప్రాజెక్టులకు 1,00,000 ఎకరాలు గుర్తించాలని ఆదేశించారు. విశాఖ రీజియన్లో 2032 నాటికి 20 నుంచి 24 లక్షల మేర ఉద్యోగాలు పెరిగేందుకు అవకాశం ఉన్నందున ఈ ప్రాంతం రాష్ట్ర పురోగతిలో కీలకం కానుందన్నారు. 6 పోర్టులు, 7 మ్యానుఫ్యాక్చరింగ్ నోడ్లు, 17 మేజర్ వ్యవసాయ క్షేత్రాలు, 6 సర్వీస్ హబ్లు, 12 పర్యాటక హబ్స్తో విశాఖ ఎకనామిక్ రీజియన్ను అభివృద్ధి చేయాలని సీఎం నిర్దేశించారు. దీనిపై నీతి ఆయోగ్ అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. పోర్ట్, IT, వ్యవసాయం, పర్యాటకం, హెల్త్ కేర్, పట్టణీకరణ, మౌలిక వసతుల కల్పన ఇలా 7 గ్రోత్ డ్రైవర్లుగా రూపొందించిన ప్రణాళికలను అధికారులు సీఎంకు వివరించారు. ఇందుకోసం 41 ప్రాజెక్టులను చేపట్టాల్సి ఉందన్నారు. విశాఖ ఎకనామిక్ రీజియన్ ప్రణాళికలు అమలు చేయగలిగితే వచ్చే ఏడేళ్లలో 7.5 లక్షల గృహాలు, 10,000 హోటల్ రూములు, 20 వరకు ఇన్నోవేషన్ సెంటర్లు వస్తాయని అధికారులు తెలిపారు. మరో 10 కాలేజీలు, 7,000 ఆసుపత్రి బెడ్స్, 20,000 హెక్టార్ల పరిధిలో పరిశ్రమలు, 80 మిలియన్ చదరపు అడుగుల విస్తీర్ణంలో కార్యాలయ సముదాయం, 60 మిలియన్ చదరపు అడుగుల విస్తీర్ణంలో గోదాములు అదనంగా సమకూరుతాయని సీఎం దృష్టికి తీసుకువెళ్లారు. మూలపేట విశాఖపట్నం, విశాఖపట్నం కాకినాడ మధ్య బీచ్ రహదారులు నిర్మిస్తామని సీఎం తెలిపారు. వీటిని జాతీయ రహదారులతో అనుసంధానం చేస్తామన్నారు. సముద్ర తీరం సంపద నిలయం, దానిని మరింత వినియోగించుకునేలా చూడాలని సూచించారు. వర్క్ ఫ్రం హోం కింద 20 లక్షల మందికి అవకాశం కల్పించాలని ప్రయత్నం చేస్తున్నామని తెలిపారు. దేశంలోని టాప్ 3 స్టీల్ పరిశ్రమలతో స్టీల్ హబ్గా ఏపీని తీర్చిదిద్దాలన్న సీఎం పెట్రోకెమికల్స్, గ్యాస్ గ్రిడ్, పోర్టుల అభివృద్ధి, petrochemicals, medical tech, ship building, defence, electronics, clean tech, labour intensive manufacturing పై దృష్టి పెట్టాలని నిర్ణయించారు. వచ్చే ఏడేళ్లలో IT రంగంలో కనీసం 4 నుంచి 5 లక్షల ఉద్యోగాల కల్పనను లక్ష్యంగా నిర్దేశించారు. డేటా సెంటర్లు, స్టార్టప్లు, ఇన్నోవేషన్ సెంటర్ల ఏర్పాటుకు ప్రాధాన్యత ఇస్తామన్నారు. 2028-30 నాటికి 77 కిలోమీటర్ల మేర నిర్మించే వైజాగ్ మెట్రో ప్రాజెక్టుపై చర్చించారు.
ఈవీ వాహనాలకు అందరూ మళ్లితే రవాణా ఖర్చులు పూర్తిగా తగ్గిపోతాయన్నారు. సోలార్, విండ్ పవర్తో పాటు pumped energy, battery energy, green hydrogen ఉత్పత్తికి ప్రాధాన్యం ఇస్తున్నామని వివరించారు. ఆంధ్రప్రదేశ్ ఆశయం నెరవేరేందుకు నీతి ఆయోగ్ సహకారం కోరారు. ఏపీలో 57.7 గిగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అయ్యేలా రాష్ట్ర ప్రభుత్వం, నీతి ఆయోగ్, ISEG foundation మధ్య అవగాహన ఒప్పందం కుదిరింది.